నమస్తే, welcome to Popcorn TV. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే ఏ వార్త నిజం, ఏ వార్త అబద్ధం అన్నది మనం తెలుసుకోలేకపోతున్నాము. ఎందుకంటే సెలబ్రిటీల విషయంలో, ముఖ్యంగా సెలబ్రిటీల విషయంలో ఏ వార్తనైనా ఆసక్తికరంగా చూస్తారు జనాలు. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో సెలబ్రిటీ పెళ్లిళ్ళ విషయంలో కానీ, కొన్ని వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ చాలా వస్తున్నాయి. సో అందులో ఏది నిజం, ఏది అబద్ధం అనే దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు సోషల్ మీడియా జనాలని బాగా కట్టిపడేసింది, తన చుట్టూ తిప్పుకుంటుంది కూడా. ఇంకోటి ఏఐ. ఇప్పుడు ఏఐ ద్వారా కూడా చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. సో అవి చూసి కూడా ఏది నిజం ఏది అబద్ధం అనేది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇప్పుడు ఏంటంటే ప్రభాస్ ఇంకొక అమ్మాయితో పెళ్లి అని అంటున్నారు. ఇంకోటి లేటెస్ట్ వార్త ఏంటంటే ధనుష్ మృణాల్ ఠాకూర్ది కొంచెం తుమ్ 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 అన్నట్టుగా నడుస్తుంది అని అంటున్నారు. సో ఇందులో ఏవి నిజాలు, ఏవి అబద్ధాలు?
ఏది నిజమైనా ఏది అబద్ధమైనా మనకు అనవసరం కదా, మనకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అంటే వాళ్ళ అభిమానులకి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా సార్.
అసలు అభిమానులు ఉన్నారని ఎవరు అంటున్నారు?
ఆ హీరో అభిమానులు ఖచ్చితంగా ఉంటారు.
అది ఏది నిజమైనా ఏది అబద్ధమైనా మనకు అసలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు జనరల్గా అయితే. కానీ మనకేంటంటే సెలబ్రిటీలు కావటం వల్ల అందరిలోనూ ఆసక్తి ఉంటుంది. కానీ ఏమవుతుందంటే అన్నీ నిజాలు అవుతున్నాయి. ఇప్పుడు రాజ్ డీకేతో సమంత పెళ్ళి జరగబోతుందని వార్తలు వచ్చినాయి, నాగ చైతన్య సమంత విడిపోతున్నారనే వార్తలు ముందే వచ్చినాయి, ఆ తర్వాత నిజమైనవి కదా, ఇది నిజమైంది అది నిజమైంది కదా. ఇప్పుడు నాగ చైతన్య శోభిత ధూళిపాలను పెళ్లి చేసుకుంటున్నారన్న వార్తలు వచ్చినప్పుడు అది నిజమైంది కదా. ఇవన్నీ నిజాలు అవుతున్నప్పుడు ఒక్కోసారి నమ్మాలనిపిస్తూ ఉంటుంది. పోనీ చేసుకుంటున్నారు, పెళ్లి చేసుకోవాలి కదా, తప్పే ఉంది, ఒంటరిగా ఉండమంటారా? మనిషి జీవితం తోడంటూ ఉండాలి కదా, ఎవరో ఒకళ్ళు ఇచ్చోడు పుచ్చోడు ఒకళ్ళు ఉండాలి కదా.
అసలు విడిపోమని ఎందుకు అంటారు సార్? విడిపోకుండానే వాళ్ళతోనే కలిసి ఉండొచ్చు కదా.
కలిసి ఉండొచ్చు, తేడాలు వచ్చినప్పుడు ఇప్పుడు చావు కొడుతున్నారు కదా కలిసి ఉంటే.
అంటే ఎన్నో ఏళ్ళ ప్రేమాయణంలో ఉండేసి సో పెళ్లి చేసుకున్నాకనే ఆ భేదాభిప్రాయాలు రావడం ఏంటి?
అదే చెప్పేది, అదే మంచిదే, విడిపోవడం మంచిది. కలిసి ఉన్నప్పుడు చావు కొట్టారనుకోండి, ఇదేదో విడిపోవట్లేదు అని ఎందుకు వచ్చిన గొడవ, కోర్టులో ఒక పక్కన తేలదు లేపేద్దామని భార్య అనుకుంటే భర్తలో చచ్చిపోతున్నాడు, భర్త అనుకుంటే భార్య చచ్చిపోతుంది. ఇట్లా అనుకోవడం వల్ల ఈ తంటాలు వస్తున్నాయండి. ఈ చచ్చిపోవడం బదులు విడిపోయి ఇంకొకళ్ళతో కాపురం చేసుకోవచ్చు హ్యాపీగా. ఎన్నాళ్ళు కలిసి ఉంటే అన్నాళ్ళు కలిసి ఉంటారు. వెస్ట్రన్ కల్చర్ వచ్చింది అంటున్నారు, వచ్చినప్పుడు ఇంకేముందండి. కాబట్టి ఒకటి. ఇంకోటి ఏంటి, ధనుష్ దీను మనకి మీరు అడిగారు మృణాల్ ఠాకూర్ అని. నిజానికి వాడిద్దరు అసలు సినిమాలు చేయలే, నాకు తెలిసినంత వరకు ఎక్కడ నాకు సినిమాలు తగలట్లా. కానీ వాడి మీద పుకార్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. మాట్లాడుకుంటే మృణాల్ ఠాకూరు సుమంత్, మన హీరో సుమంత్, నాగార్జున గారి మేనల్లుడు, వాళ్ళిద్దరు పెళ్ళని వార్తలు వచ్చినాయి. సుమంత్కిను నా అసలు ఆవిడకి అసలు సినిమాలు చేశారు కానీ హాయ్ నాన్నలో దాని మీద కూడా పుకార్లు వచ్చినాయిగా. మరి మళ్ళీ తీసుకెళ్ళి మృణాల్ ఠాకూర్ని తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ధనుష్తో ముడిపెట్టారు. ధనుష్ రజనీకాంత్ గారి అమ్మాయిని 2022లో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకిద్దరికి ఐశ్వర్య అమ్మాయి పేరు, యాత్ర లింగ కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ప్రస్తుతం విడిపోయారు వాళ్ళు. విడిపోయి ధనుష్ ఒంటరిగా ఉంటున్నాడు, ఆ ఐశ్వర్య కూడా మరి అది మన పర్సనల్ విషయాలు తెలియదు. ఇప్పుడు ధనుషును ఈ అమ్మాయి మృణాల్ ఠాకూర్ పెళ్లి చేసుకున్నారని ఏఐతో వీడియో వచ్చింది. అక్కడ సెలబ్రిటీలు చాలామంది అటు అది ఏఐ వీడియోనే.
అటెండ్ అయినట్టు.
అలా ఏఐలో క్రియేట్ చేయటం అంటే పుకార్లకు అనుగుణంగా ఏఐతో వీడియోలు చేస్తున్నారు.
ఓకే, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చేయకూడదు అట్లా, ఎందుకంటే అసలు అది తప్పు, పర్సనల్ విషయం. అందుకే కోర్టుకు వెళ్తున్నారుగా. మొన్న పవన్ కళ్యాణ్ కొడుకు అఖిరానందన్ కూడా కోర్టులో మా ఫోటోలు ఎలా పడితే అలా ఉపయోగించుకుని రకరకాల వీడియోలు క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఆయన వెళ్ళారు.
మెయిన్ పెద్దిలో ఉన్న సాంగ్ పైన
చిరంజీవి వీళ్ళు సాగం మీద, అలాగే చిరంజీవి గారు అప్లై చేశారు, ఇట్లా కోర్టుకి పెట్టారు. ఇలా సెలబ్రిటీ హీరోలందరూ కూడా అట్లా కోర్టుకి మొరపెట్టుకుంటున్నారు. ఆ పరిస్థితి వచ్చింది. బాబు మమ్మల్ని మా ఫోటోలు వాడుకుంటున్నారు, టీ స్టాల్లో టీ తాగుతున్నట్టుగాను పెళ్లి చేసుకుంటున్నారు కాను, ఇట్లా రకరకాలు క్రియేట్ చేసేస్తున్నారు. ఒకరిగా చెప్పాలంటే ఇది ఒక దుష్పరిణామం అనాలి చెప్పాలి. వాళ్ళు అసలు వాళ్ళ ప్రైవేట్ లైఫ్ వాళ్ళ ఇష్టం అండి, పబ్లిక్ లైఫ్ గురించి మాట్లాడండి.
అది కదా సార్ మెయిన్. ఇప్పుడు సెలబ్రిటీల పెళ్ళిళ్ళు అనగానే ఏదో లోక కళ్యాణం అన్నట్టుగా సోషల్ మీడియాలో తెగ వార్తలు వైరల్ అయిపోతుంటాయి.
అదే
సో దాని మీద ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం లేదు కదా.
ఎవరికి ఉపయోగం లేదు. ఇప్పుడు చేసుకున్నారండి, నష్టం ఏంటి? ఒంటరిగా ఉంటున్నాడు ధనుష్, నా పర్సనల్ లైఫ్ కూడా మనకు తెలియదు. ఇప్పుడు చేసుకుంటున్నారు, కలిసి ఉన్నారు, మనకు వచ్చే నష్టం ఏంటి చెప్పండి, మనకు వచ్చే లాభం ఏంటి తెలుసుకోవడం వల్ల? ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. కొంతమంది పెళ్లి చేసుకోకపోతే ప్రభాసే తన మీద డైలాగులు వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు తనకి కన్నప్పలోనూ డైలాగ్ ఉంది, మొన్న వచ్చే సినిమాలో రాయసాబ్లో కూడా ఆ పెళ్లి గురించి డైలాగులు ఉన్నాయి. తన మీద తనే డైలాగులు ఉంటున్నప్పుడు మళ్ళీ మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ప్రభాస్ పెళ్ళి ఎప్పుడు అనేది పెద్ద వార్తగా అదొక ప్రచారం చేసేస్తున్నారు. ఆయన చేసుకుంటే ఇవాళ ఒంటరిగా ఉన్న లైఫ్ సోలో బతికే సో బెటర్ అని చెప్తున్నారు. అసలు హ్యాపీగా ఉన్నవాళ్ళు సోలో బతికే సో బెటర్ అని అది హ్యాపీగా ఉన్నవాళ్ళు ఉంటున్నారు, పెళ్లి చేసుకోకుండా హ్యాపీగా ఉన్నవాళ్ళు ఉంటున్నారు.
పాట కూడా ఉంది కదా.
చేసుకుంటే మనకు నష్టం ఏమి లేదు, హ్యాపీ. చేసుకోకపోతే మనకి హ్యాపీ. మనకేదో వార్త కావాలండి
అంటే ఇంటోనికి లేని బాధ బయటోనికే ఉందని అంటారు.
అంతే. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు ఒక ఊరు ఒక మంచి విషయం జరిగితే ఊళ్ళు ఎవరు దాని గురించి మాట్లాడరు. ఒక చెడ్డ విషయం జరిగిందనుకోండి, ఇది నా చిన్నప్పటి నుంచే ఉంది, నువ్వు దగ్గర అమ్మలక్కలు మాట్లాడుకోవటాలు అనేది కాన్సెప్ట్ అక్కడే వచ్చింది.
ఓకే, ఇప్పుడు సోషల్ మీడియా మాట్లాడుతుంది సార్, అమ్మలక్కలు మాట్లాడడం కన్నా సోషల్ మీడియా మాట్లాడుతుంది.
అర్థమైందా? ఆవిడ పలానా ఆవిడ వార్త మాట్లాడుతుంది. ఇప్పుడు నువ్వు దగ్గర ఉండే అమ్మలక్కలకి ఏమంటే ఒకప్పుడు ఆ పలానా అమ్మాయి ఇంట్లో ఇది జరిగిందనుకోండి, ఆవిడ వస్తుందనుకోండి, ఆవిడ వచ్చేసింది కామ్గా ఉండండి అంటారు. ఆవిడ వెళ్ళిపోగానే మళ్ళీ మొదలు పెడతారు.
సోషల్ మీడియానే ఒక ఫ్రెండ్ అయిపోయింది.
ఇప్పుడు ఆ పాత్రని ఇప్పుడు సోషల్ మీడియాలో పోషిస్తున్నారట అనిపిస్తుంది నాకు. ఇట్లా ఇప్పుడు ఈయనున్నాడు, విజయ్ ఉన్నాడు, విజయ్ దళపతి తమిళ హీరో విజయ్ దళపతి త్రిష కలిసి ఉంటున్నారు అనేది దాని మీద ఉంటే నష్టం ఏంటి మనకేంటి చెప్పండి. విజయ్ దళపతికి కొడుకున్నాడు, అతను సినిమా డైరెక్టర్ అవబోతున్నాడు, ఫ్యామిలీ ఉంది, అంతా ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నాడు. రాజకీయాల్లో ఉండటానికి మరింత బదనాం చేయడానికి కూడా ఉపయోగించుకుంటున్నారు దాన్ని. విజయ్ దేవరకొండ రష్మిక పెళ్ళి, ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి ఫిబ్రవరి 26 అనేది అనుకుంటున్నారు. అది కూడా వాళ్ళు చెప్పొచ్చు పోనీ. ఇక్కడ తప్పు ఏంటంటే మేము చేసుకుంటున్నాం, మా పెళ్ళి పలానప్పుడు పలానా చోట చేసుకుంటున్నాం చెప్పొచ్చు కదా, వాళ్ళు చెప్పట్లా. ఇప్పుడు మొన్న ప్రేమ ఇంటర్వ్యూలో రష్మిక అని అది హైలైట్ చేసుకుంటూ ప్రమో చేశారు వాళ్ళు. పెళ్లి గురించి అడిగింది, ఏం చెప్పింది అనేది ఆమె వీడియో అంతా చూడాలి. ఇప్పుడు రష్మిక ఏం చెప్పింది, ప్రేమ అడిగితే ఈవిడ ఏం చెప్పింది, ప్రేమ మానవి అడిగితే ఈవిడ ఏం చెప్పింది, దానికోసం మొత్తం వీడియో అంతా చివరిలో కామెంట్ కూడా పెట్టేస్తున్నారు. చూసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తలకాయ నొప్పులు అంతా ఎందుకని చెప్పి పలానా ఎన్ని గంటల ఎన్ని నిమిషాల దగ్గర ఈ టాపిక్ ఉందని పెట్టేస్తున్నారు అక్కడ.
ఓకే.
ఇక అప్పుడు జనాలు అందరూ అక్కడికి వెళ్ళిపోయి ఆ వీడియో మొత్తం చూడకుండా ఆ పలానా పర్టికులర్ ప్లేస్కి వెళ్ళిపోయి అసలు ఏం చెప్పింది అని చూస్తున్నారు. ఫోన్ చూస్తే ఆవిడ కూడా
జనాలు పిచ్చోళ్ళు అనుకుంటారు కానీ సార్ వాళ్ళు వెరీ స్మార్ట్ సార్.
జనం స్మార్ట్ అయిపోయారు. ఇక రష్మిక పని ఏం చెప్పింది అనుకుంటే అక్కడ కూడా ఏమీ లేదు. అంటే ఆవిడ ఖండించలేదు, అలాగని సమర్థించలేదు, ఏమి చెప్పలేదు. ఇట్లా ఉంటుంది.
సో ఇప్పుడు చివరగా ఏంటంటే ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో మనం అనుకున్నాం, ఇప్పుడు ఆల్రెడీ మనం ధనుష్ గురించి, అసలు నిజంగానే ధనుష్ది మృణాల్ ఠాకూర్ది నిజంగానే కెమిస్ట్రీ నచ్చి పెళ్లికి దారికి తీసిందా, లేకపోతే నిజంగా పెళ్ళి అవుతుందా లేదా?
నేను పర్సనల్గా వెళ్ళి చూసిన తర్వాత చెప్తానండి వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, అసలు రోజు ధనుష్ ఎక్కడికి వెళ్తున్నాడు, మృణాల్ ఠాకూర్ ఎక్కడికి వెళ్తుంది, అవన్నీ <laughs> వెళ్ళి నేను వాకప్ చేసుకుని లేదా ఒక మనిషికి చెప్పి
ఓకే. అంటే మా ప్రేక్షకుల కోసం సార్, వాళ్ళ అభిమానుల కోసం.
నాకేం తెలుసు చెప్పండి. వాళ్ళు నిజం చెప్పాలంటే అది సోషల్ మీడియాలో చెప్పేవాళ్ళు అందరూ వాళ్ళు ఎక్కడో కనిపిస్తారు, ఫోటోలు తీస్తారు, వీళ్ళు పెడతారు. ఇప్పుడు అదే ఇబ్బందికరమైన పరిస్థితి. నిజానికి ఎంత ఉందో తెలియదండి. అయినా ఒక ఆడ మగ కలిసి తిరగవచ్చు అని చెప్పి కోర్టులో చెప్పినప్పుడు మనం ఎవరో మాట్లాడటానికి మనకి ఏ రైట్ ఉంది?
అంటే మీరు చివరిగా చెప్పేది ఏంటంటే జరిగేది జరుగుతూనే ఉంటుంది, కానీ మనం సోషల్ మీడియాలో ఈ వార్తలు అనేటివి
జరిగేదాన్ని మనం ఎవరు ఆపలేము, జరిగే జరగక మాందు మన తృప్తి ఏంటి పోనీ జరుగుతుంది, వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారండి, ఓకే, మనకేంటి వచ్చింది చెప్పండి.
సో ఇలాంటి పుకార్లు అనేది ఆపేయడం బెటర్.
పుకార్లా నిజాలా అవి వదంతులా మనకు తెలియదు. ఈ సెలబ్రిటీ అయిన తర్వాత ఒంటరిగా ఉండేటప్పుడు ఎవడో వాళ్ళనో ఎప్పుడో చేసుకోవాల్సిందే కదా. మరి దూరంగా భార్య దూరంగా ఉంటున్న విడిపోయినప్పుడు ధనుష్ కూడా చేసుకోవాలిగా, మృణాల్ ఠాకూర్ ఎవరినో ఒకరు చేసుకోవాలి కదా, తప్పే ఉంది. ఇప్పుడు కలిసే ఉంటున్నారు, తప్పే ఉంది. విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి చేసుకోవాలి కదా, తప్పే ఉంది. దాని గురించి మనం ఇంత డిస్కషన్ చేయాల్సిన అవసరం ఏముందంట నేను. సోషల్ మీడియాలో ఇప్పుడు సమంత లేకపోతే రాజ్ డీకే లేకపోతే ఇంకొకళ్ళు ఇలా చాలామంది ఉన్నారు, ప్రభాస్ పెళ్ళి ఇలా ఏదైనా తీసుకోండి, అది నిజంగా వాళ్ళ వ్యక్తిగత జీవితాలు ఇవి, వాళ్ళ పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ అండి. ఈ సినిమాల గురించో లేకపోతే సినిమాలో పలానా హీరోయిన్ అంటగా, పలానా ధనుష్ సినిమాలో మృణాల్ ఠాకూర్ నటిస్తుందంటగా అంటే నీకు వార్త.
కానీ ఏది వార్త ఏది వార్త కాదు అర్థం కావట్లే. ఇప్పుడు గతంలో కూడా వార్తల గురించి అక్కడ చెప్పేవాళ్ళు, మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, కుక్కని మనిషి కరిస్తే వార్త అని చెప్పేవాళ్ళు.
ఇప్పుడున్న సోషల్ మీడియాలో.
కాబట్టి ఇప్పుడు అలాంటి వార్తలే ఎక్కువ ఇంపార్టెంట్ ఎక్కువైపోయింది.
Okay, so thank you sir.
అదండి.
So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.